హాయ్ అండి నేను Rama welcome back to our channel taamthoughts. తను మా ఇంటి ఎదురుకుండా అమ్మాయి అండి పేరు జోషి. తన గురించి అదే తనని నేను కొన్ని beautytips అడుగుతున్నాను నాకు తెలియనివి. చెప్పరా జోషి మరి ఆ, మన స్కిన్ టైటనింగ్ అవటానికి స్క్రబ్ లాగా యూజ్ అవటానికి ఏమైనా హోమ్ remedies చెప్తావా? నాకు తెలియదు కదా అందుకని అడుగు ఆ.
ఆ, విడిగా ఏదైనా ఫేస్ ప్యాక్ తయారు చేయాలంటే మీకు మినిమం టైం పడుతుంది.
సరే
ఆ, ఇప్పుడు ఏ ఫేషియల్ చేయాలన్నా దానికంటే స్నానానికి వెళ్ళేటప్పుడు మీరు సోప్ రబ్ చేసి దాంట్లో కొంచెం షుగర్ యాడ్ చేసి కనుక స్క్రబ్ టైపు యూస్ చేస్తే మీకు విత్ ఇన్ మినిట్స్లో డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా బెస్ట్ రెమెడీ, చాలా ఫాస్ట్గా రిజల్ట్ కనిపిస్తుంది.
ఓ thank you. అయితే నువ్వు ఇది చేసావా?
నేను నా మీద ట్రై చేశాను చాలా బాగా వర్కౌట్ అయింది.
ఆ.
నేను నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఇదే ట్రై చేస్తున్నారు. మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా విత్ ఇన్ మినిట్స్లో మీకు ఆ గ్లో వస్తుంది.
ఓ అయితే ఇది కనిపెట్టింది కూడా నువ్వేనా జోషి?
ఆ, ఇది నేను అంటే నేను పార్లర్ కోర్స్ నేర్చుకునేటప్పుడు షుగర్ ప్యాక్ విన్నాను. అసలు షుగర్ ప్యాక్కి ఇది చాలా టైం పడుతుంది. మనం అప్పటికప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలంటే ఏ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోకుండా ఇది ఇమీడియట్ గ్లో వస్తుంది అండ్ రిజల్ట్ చాలా బాగుంది, నేచురల్.
ఓ మా జోషికి ఏమి తెలియదు అనుకున్నా కానీ మంచి టిప్ చెప్పిందండి. ఏమి తెలియదు అనుకున్నా కానీ మంచి టిప్ చెప్పింది కదా, ఇది అందరికీ యూజ్ఫుల్ కదా.
అందరు ఏ ఏజ్ వాళ్ళకైనా సరే మీరు ఇలా వాడుతూ ఉంటే, వీక్లీ వన్స్ వాడుతూ ఉంటే మీ స్కిన్ ఇంకా టైట్ అవుతుంది, గ్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
ముందు పైసా ఖర్చు లేకుండా ఇంట్లో తయారు చేసుకునే స్క్రబ్ అండి.
టైం ఎక్కువ పట్టదు, ఏ పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ కెమికల్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు, బాగుంటుంది. మీకు వీక్లీ వన్స్ ఇలా వాడుతూ ఉంటే స్కిన్ మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. అసలు విత్ ఇన్ ఒక్కసారి యూజ్ చేస్తే తెలుస్తుంది. ఇలా కంటిన్యూషన్గా తెలిస్తే మీ ఫేస్ మీద ఉన్న ముడతలు మొత్తం పోతాయి. గుడ్, చాలా బాగా రిజల్ట్ వస్తుంది.
Thank you Joshi.
ఇలాంటి వీడియోస్ కోసం, ఇలాంటి మంచి remedies కోసం మా అత్తయ్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and follow and subscribe.
Thank you thank you కోడలు గారు. జోషి మీ విన్నారు కదా తను చెప్పింది, అంటే బాగా యూజ్ అవుతుందంటండి, అందరికీ కూడా యూజ్ అవుతుంది అనమాట.
Age వాళ్ళకైనా సెట్ అవుతుంది.
ఓకేనా thank you Joshi.
okay Okay అత్తయ్య, బాయ్.
బాయ్.